నెల్లూరు జిల్లా పొదలకూరు పిఎస్సిఎస్ చైర్మన్గా తలచీర మస్తాన్ బాబు పదవీ ప్రమాణ స్వీకార మహోత్సవం అట్టహాసంగా సాగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సర్వేపల్లి MLA Somireddy చంద్రమోహన్ రెడ్డి, ఏపీ కనీస వేతన బోర్డు సలహా కమిటీ చైర్మన్ పెళ్లకూరు శ్రీనివాసులు పాల్గొన్నారు. వీరి సమక్షంలో మస్తాన్ బాబు పొదలకూరు ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం అధ్యక్షులుగా పదవీ ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టారు.
ప్రతిపక్షానికి చుక్కలు చూపించారనే పేరు రేపు లోకల్ బాడీస్లో రావాలి. ఒక్క ఎంపీటీసీ ఒక్క ఆఖరాన వాళ్ళు ఏం చేశారు, పోటీ చేసేదానికి నరకం చూపించారు. పోటీ చేసి మండపంలో కృష్ణ మన తరఫున సర్పంచ్కి పోటీ చేస్తే పోయి ఎస్ఐబి జీప్లో ఎక్కించుకున్నాడు. ఎందుకు ఎక్కించుకున్నావు అని అంటే, రా నేను చెప్తాను రా, స్టేషన్ పోయి ఆ కర్ణాటక మందు సీసా చూపించి ఈ సీసా అమ్ముతున్నావు నువ్వు, అందుకని నిన్ను అరెస్ట్ చేసామని జైలుకి పంపించారు. ఎలక్షన్ అప్పటికి అతను లేడు. మొత్తం అందరినీ భయపెట్టేశారు. 71తో ఓడిపోయిన అటువంటి దుర్మార్గాలు మీరు చేశారు. మా టైంలో ఉండదు, పద్ధతిగా ఎలక్షన్స్ జరగద్ది. అయితే మీరు బెదిరింపులు అవి చేస్తే మాత్రం మీకు కూడా చుక్కలు చూపిస్తారు పోలీసులు. చట్టబద్ధంగా ప్రజాస్వామ్యంగా ఎలక్షన్స్ జరుగుతాయి. రేపు లోకల్ బాడీస్లో మన అందరం అందరినీ గెలిపించుకోవాల్సిన బాధ్యత మనకు ఉందని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేసుకుంటుండా. ఆ మినరల్ వాటర్ కూడా ఎవరన్నా సిఎస్ఆర్ మొత్తం చెడిపోయినాయి, ఆ ట్రాక్టర్స్ ట్యాంకర్స్ అని తుప్పు పట్టిపోయే పరిస్థితి తెచ్చారు. దాన్ని కూడా ఎట్ట రిపేర్ చేయించి ఇంకా గవర్నమెంట్ డబ్బులు ఇది సిఎస్ఆర్ ఫండ్ కింద ఎట్ట చేయాలో నేను ప్రయత్నం చేస్తున్నాను. ప్రతిపక్షానికి చుక్కలు చూపించారనే పేరు రేపు లోకల్ బాడీస్లో రావాలి.